ప్రస్తుత ముఖ్యమంత్రి, గెలిచిన కాంగ్రెస్ పార్టీ నాయకుడు రేవంత్ రెడ్డి గారు అనేక విచిత్రమైన వాదనలు, పదప్రయోగాలు, అంటే 10 ఏళ్ల అహంకారమని, కమిషన్లని, కుటుంబ పాలనని రకరకాల పేర్లతోని ప్రజల్లో అసహనం నింపే ప్రయత్నం గట్టిగా చేశాడు. ఓటుకు నోటుకు దొంగ అనే స్థాయి నుంచి తెలంగాణ ముఖ్యమంత్రి అనిపించుకునే వరకు వెళ్ళారు. ప్రతిపక్ష నాయకుడిగా అడ్డగోలుగా మాట్లాడిన వ్యక్తి నేడు ముఖ్యమంత్రిగా కూడా వ్యక్తులని తూలనాడడం అనేది ఒక మంచి సాంప్రదాయంగా అనిపించడం అయితే లేదు. ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారు మీడియాతో ఇంటరాక్ట్ అయినప్పుడు వారు వాడిన పదజాలాలు కూడా చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. ఆ కుటుంబం ప్రజల రక్త మాంసాలను తింటుంది, అహంకారం ఆ కుటుంబం అంటే ఆ కుటుంబానికి ఉన్న పేటెంట్, ఇటువంటి మాటలు మాట్లాడడం ద్వారా జనాలు ఏమనుకుంటారు అనేది పక్కన పెడితే దీని వెనకల ఒక వ్యూహం ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. గోబెల్స్ ప్రచారం అని చెప్పి మనం అనుకుంటాం. ఒకే మాటను పదే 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 చెప్పడం వల్ల మెదడులో అది పర్మనెంట్గా ఉండిపోతుంది కాబట్టి దాన్ని మనం నిజం అని నమ్ముతాం అనే ఒక థియరీ ఉంది. ఆ థియరీని గట్టిగా ఫాలో అవుతున్నట్టు రేవంత్ రెడ్డి గారు అనిపిస్తుంది. ఎందుకంటే గత వారం రోజుల నుంచి వస్తున్న పత్రికలను తీక్షణంగా గమనించినట్లయితే వీరు మీడియాతో మాట్లాడుతున్న సందర్భంలో కొన్ని వివాదాస్పదమైన మాటలు మాట్లాడడం, వాటిని ప్రధాన వార్తా స్రవంతుల్లో మీడియా ఛానల్లో అయినప్పటికీ లేదంటే ప్రధాన వార్తా పత్రికల్లో అయినప్పటికీ కూడా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వాటిని హెడ్లైన్లుగా ఉంచి ప్రజలు వాటిని చూస్తూ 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 వాళ్ళ బ్రెయిన్లలో ఒక నిర్ణయాన్ని ఆల్రెడీ తీసుకుని అధికారం మార్చబడిన నిర్ణయాన్ని కంటిన్యూ చేసి భవిష్యత్తులో తనకు రాజకీయంగా ఏ విధంగా ఉంచుకోవాలి. గత పాలకులకు ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ఉంది. ఎందుకంటే తెలంగాణ పోరాటంలో కీలకంగా వ్యవహరించారని, లేదా మన ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో ఎప్పటి నుంచో ప్రధాన కష్టాలైన తాగునీటి కష్టాలు, సాగునీటి కష్టాలు వీటన్నిటి నుంచి కాస్త ఉపశమనం కల్పించాడని, ప్రజా సంక్షేమానికి ఒక కొత్త మార్గం గత ప్రభుత్వం తీసుకుందని, వీటన్నిటిని చెప్పకుండా కేవలం మనం అహంకారం అని, కమిషన్లని, కుటుంబ పాలన అని కేవలం మానసిక భావోద్వేగాలతో మనం అధికారాన్ని పొందామని ఈ విషయం ప్రజలకు చాలా తొందరగా అర్థమైతే తన మనుగడ, తన పార్టీ మనుగడ కష్టమవుతుందని చెప్పి రేవంత్ రెడ్డి గారు గ్రహించారని మనం అనుకోవచ్చు. అందుకోసం ప్రతిసారి ప్రతిరోజు గత ప్రభుత్వం పైన విషం చిమ్మడం, గత ప్రభుత్వం పైన, గత పాలకుల పైన, వారి వ్యక్తిత్వాల పైన నిరంతరం దాడి చేస్తూ ఆ ట్రాన్స్లోనే ప్రజల్ని ఉంచుతూ తన రాజకీయ జీవితాన్ని లేదా తన రాజకీయ భవిష్యత్తును కాస్త స్థిరపరచుకునే ప్రయత్నం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నట్టు మనకు అనిపిస్తుంది. అయితే ఈ విషయాన్నంతా మనం ఎందుకు చర్చించుకోవాల్సి వస్తుంది ఏంద్రా అంటే, ప్రజలు తమ పాలకులను మార్చారు, తమ కొత్త పాలకులను నిర్ణయించుకున్నారు. పాలకులు ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుకూలంగా ప్రజాస్వామ్యాన్ని, ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలి. కానీ వ్యక్తులను టార్గెట్ చేస్తూ తమ ఇమేజ్ని బిల్డప్ చేసుకునే ప్రక్రియలో పాలనను మరిచి గత పాలకుల మీద విషం చిమ్మితే అది ఎంత మాత్రం కూడా ప్రజాస్వామ్యంలో ఒక స్ఫూర్తిని ఇవ్వదు, కలిగించదు. పథకాలు ఇవ్వండి లేదా పాలన సక్రమంగా అందించండి, గత పాలకులు ఏదైతే తప్పులు చేశామని మీరు చెప్పారో వాటిని పునరావృతం కాకుండా ఒక సక్రమంగా ప్రజల మన్ననలు పొందుతూ పాలించాలని చెప్తే వాడి మీద విషం చిమ్మడం, వీడి మీద విషం చిమ్మడం, ఇటువంటి చిల్లర కార్యక్రమాలు చేస్తున్నారేంట్రా అని చెప్పి ప్రజలు కూడా నవ్వుకునే సందర్భం భవిష్యత్తులో వస్తుందని గ్రామాల్లో ప్రజలు అనుకుంటున్నారు.